నమస్తే, welcome to TV49 News. నా పొట్టకొట్టొద్దు మహాప్రభో, చిరుద్యోగి ఆవేదన. తన ఉపాధికి గండి కొట్టి తన కుటుంబానికి అన్యాయం చేయొద్దని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట మండలంలోని ఇప్పన్నపాడు గ్రామానికి చెందిన చిరుద్యోగి వీరుల్లా సత్యనారాయణ ఆవేదన వ్యక్తం చేశారు. గురువారం మండపేటలో విలేకరుల సమావేశంలో సత్యనారాయణ తన గోడు వెళ్లబోసుకున్నారు. 2022 సంవత్సరంలో తాను మండలంలోని తాపేశ్వరం లాకు వద్ద ఒప్పంద పరిధిలో లస్కర్గా విధుల్లో చేరారని, ఉద్యోగంలో చేరినప్పటి నుండి తనపై అధికారి జేఈ అజీజ్ తన వ్యక్తిగత పనులకు వాడుకోవడమే కాకుండా గడ్డి మందు అమ్మాలని లాకుల వద్ద ఉన్న కొబ్బరి, అరటి, పసప వంటి ఫలసాయం అమ్మి వచ్చే ఆదాయం అక్కడి జేఈ సూపర్వైజర్ జ్యోతి, గుమస్తా వలి బేగం తదితరులు తమ జేబులో వేసుకుంటున్నారని, వాటికి అడ్డుగా ఉన్నాననే ఉద్దేశంతో తనపై కక్షగట్టి తన పొట్ట కొట్టే విధంగా ఉద్యోగం నుంచి తొలగించారన్నారు. ఈ నేపథ్యంలో తాను 5 నెలల జీతం కోల్పోయానని, తాను దళితుడైనందుకే తనను ఉద్యోగం నుంచి తిప్పించారని, ఈ విషయంపై స్పందనలో ఫిర్యాదు చేసిన లేబర్ అధికారులను, ఉన్నతాధికారులను కలిసినా న్యాయం జరగలేదని కన్నీరు పెట్టుకున్నారు. ఇప్పటికైనా నాయకులు, అధికారులు స్పందించి తనను ఉద్యోగం ఇప్పించి తన కుటుంబాన్ని ఆదుకోవాలని కోరారు.
నా పేరు వీరుల సత్యనారాయణ అండి. ఇప్పనపాడు గ్రామం నాది. నేను 2022లో మన తేపేశ్వరం లోకల్ వద్ద లస్కర్గా జాయిన్ అవ్వనండి. జాయిన్ అవ్వని కాంచి నేను ఏ సమస్యలు లేకుండా నేను ఆ ఉద్యోగం నేను అలా చేసుకుంటున్నాను. ఆ చేసుకుంటంలోని మన అజిత్ గారు ఆయన పర్సనల్ పనులన్నీ చెప్పుకోడండి. నేను చేయనని వాడిని.
అజిత్ గారు అంటే ఎవరండి?
జై గారు.
అది చెప్పాల.
అజిత్ గారు అంటే జై గారు అండి. మా పెద్ద అధికారి ఆయనండి. ఆయన అలా చెప్పుకోడండి. ఇంటికి రమ్మని పోడు, ఇంటికి రానని పోండి. ఆ చిన్న చిన్న గడ్డి మందులు గట్టా 2-3 సార్లు అమ్మమన్నాడు. నేను అమ్మనన్నాను. అవన్నీ ఏంటంటే మనకు కుదరదు, నాకు తెలియదండి, నాకు కొత్త, నా ఉద్యోగం చేసుకుంటానని చెప్పుకోండి. కానీ లోకుల కాడ ఎంతో ఆదాయం వస్తుందండి. ఆ ఆదాయం అంతా శుభ్రంగా గండి కొట్టేసి మొత్తం అక్కడ తోసి తినేస్తున్నారండి. వాళ్ళందరూ ఒకటే వరపోళ్ళు. అందులో మెయిన్ కారకులు మా సూపర్వైజర్ జ్యోతి మేడం, వాళ్ళ భర్త బుజ్జి గారు అని ఆయనకి సంబంధం లేదు. ఆయన ఎక్కువ అక్కడ చెరువు తీసుకుంటాడు ఆ మిస్సెస్ గురించి వచ్చి. అలాగే గుమస్తా ఓలీ గారు, అలాగే బేగం, వీళ్ళందరూ ఒకటే వరం అండి. నేను ఆ ఉద్యోగం కూడా నేను చేయనిచ్చేవారు కాదండి. ఏదో రకంగా ఏదో ఒక గొడవ పెడుతూ ఉండేవారు. నేను ఏంటంటే నా ఉద్యోగం నేను కామ్గా అలా చేసుకుంటున్నాను. అలా చేసుకుంటున్న వల్ల 2022 గడిచిపోయింది. 2023 వచ్చిందండి. 2023లో మళ్ళీ ఉద్యోగం చేసుకుంటున్నాను. చేసుకుంటుంటే జాయినింగ్ ఆర్డర్లో లేట్గా వస్తాయి సత్యనాన్న, ఒక 5 నెలలు చేసిన తర్వాత జాయినింగ్ ఆర్డర్లు లేట్గా వస్తాయి, నువ్వు వెళ్ళిపో, నువ్వు రావక్కర్లేదు, ఆర్డర్లు వచ్చాక నేను కౌరు పంపుతాను అని చెప్పారండి. చెప్తే ఏంటి ఇలా చెప్తున్నారు ఏంటి, అందరూ చేసుకుంటున్నారు కదని నేను వెళ్ళిపోనండి. వెళ్ళిపోయాక మళ్ళీ నేను మామూలుగా ఏంటి ఆర్డర్లు వచ్చినాయండి మరి జాయిన్ అవుతానంటే, లేదు లేదు నీ ప్లేస్లో ఏరో అతన్ని వేసుకున్నాం, ఇంక నువ్వు అక్కర్లొద్దు అన్నట్టు చెప్పారండి. ఏంటి ఇలా చెప్తున్నారు ఏంటి అని నేను నేను నలుగురు ముగ్గురికి వెళ్ళి చెప్పాను. మన ఇష్టం ఏముందయ్యా, వాళ్ళ ఇష్టం అని చెప్పారండి. అయితే ఇప్పుడు మనకు ఎలాగండి, 2023 నుంచి నాకు జూన్ నెలకంచి మరి జీతాలు వస్తాయండి. అవి కూడా ఆపేశారు. నిన్ను పెడతాంలే ఆర్డర్లు వచ్చాక కూడా అని 2-3 సార్లు అజిత్ గారు చెప్పారండి. చెప్పిన ఏంటంటే అజిత్ గారు మాటలంటే మరి వాళ్ళ పైనుంచి ఆర్డర్ వస్తాయి, ఆయన వేస్తాడు అంతవరకే అన్నారండి. అజిత్ గారు కూడా నా మీద దెంగలు పెట్టుకున్నాడండి ఆయన. అక్కడ ఒకటో వర్గం అండి. ఏంటంటే అండి, వాళ్ళు ఐదుగురు మాట చెల్లుతుంది కానీ నా ఒక్కరి మాట చెల్లితే లేదండి. వాళ్ళు ఒకటో వర్గం వాళ్ళని, అందులో నేను ఒక్కనే ఎస్సీ మాలునండి. ఇలా జరుగుతున్న వల్ల వాళ్ళు ఏం చేశారంటే అండి, మా ఎల్ఎస్ అన్న సూపర్వైజర్ బ్యాగ్మన్ ఉందండి ఆవిడ 5 సంవత్సరాలు పూర్తి అయిపోయింది. మళ్ళీ ఆవిడ ఉద్యోగం అక్కడే చేస్తుందండి. ఎందుకంటే అక్కడ ఆదాయం మొగుడు పిల్లలకి బాగుంది కాబట్టి మళ్ళీ కావాలని ఇక్కడే ఎంచుకుంది. ఇదేంటి మేడం గారు మీరు రిటైర్ అయిపోవాలి కదా, ఇంకో దిక్కు ట్రాన్స్ఫర్ అవ్వాలి కాదని నాకు తెలియక అడిగాను. వీడు ఇలాంటివి అన్నీ ఎత్తుకుంటున్నాడని నా మీద ఎన్నో లేనిపోని ఉత్తినే తిట్టువారండి. కులం పేరుతో కూడా దూషించారు. మీ కులం ఉంటే తిండి మర్చిపోతారు, కులం ఉంటే కూడు మర్చిపోతారు, అలాగే ఎన్నో అన్నారండి. ఎన్ని అన్నా నేను బాధపడలేదు. ఏంటంటే నాకు ఏమీ లేదండి, నేను పిల్లలతో కొద్దిగా ఇబ్బందిగా ఉన్నది. నా ఉద్యోగం నాకు ఇప్పించాలని ప్రెస్ మీట్ వాళ్ళు కోరుతున్నానండి. అలాగే పై అధికారులను కూడా కోరుతున్నాను. ఏంటంటే అండి, ఇప్పుడు 2022లో 4 నెలలు జీతాలు పడాలా, 2023లో జూన్ నెల నుంచి నాకు జీతాలు రావాలండి. ఏంటంటే నా బాధలో ఎన్నో సమస్యలు ఉన్నాయండి. సమస్యలు ఉన్నా అలాగే దిగమింగుకుని అక్కడ చేసినా సరే నన్ను చాలా నీచంగా చూశారు, చాలా అభినందన చేశారు సార్. నాకు ఏంటంటే లేనిపోని నిందలు వేసిందని కదా ఆత్మహత్య కూడా చేసుకోవాలని అంత ఎర్తు కొట్టేసింది సార్. ఏంటి నేను ఏమి చేయలేనిది ఇలా పెట్టారు ఏంటి నా మీదని చాలా బాధపడ్డానండి. సార్ నా ఉద్యోగం నాకు ఇప్పించాలండి. నేను మరి నా పొట్ట కొట్టారు సారు, నా ఉద్యోగం నాకు పెంచాలి. 2023లోంచి జూన్ నెల కంచి నాకు జీతాలు వస్తాయండి. ఆ జీతాలు కూడా పైనుంచి రావండి. మరి నా పేరు పెట్టి కాగితం మీద రాస్తే వస్తాయండి. ఈ అజిత్ గారు అంటే నొక్కేసాడండి. నాకు నా నష్టపరిహారం నా మీద వీళ్ళ ఐదుగురే ప్రోత్సాహం చేశారండి. వాళ్ళ ఐదుగురే నాకు నష్టపరిహారం కట్టాలండి. పైనుంచి అయితే ఏమి ఇవ్వరండి. అదండి, మీరు అందరూ ఏకమై నాకు మంచి చేయాలని మిమ్మల్ని కోరుకుంటూ ఈ చిన్న ప్రెస్ మీట్ మరి నాకు మీరు ఏదో నా పొట్టగా కొట్టారు కాబట్టి నాకు మేలు చేయాలని మీ ప్రెస్ మీట్ వాళ్ళందరికీ నేను నమస్కారం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. బాధ ఏంటంటే అండి, ఒక వ్యక్తి నాకు ఉద్యోగం వేయించిన వ్యక్తి గారు ఆయనకి చెడ్డ పేరు తీసుకురాకూడదు నేను అని ఎంతో నేను నీతిగా నిలబడి ఉద్యోగం చేసినాక నన్ను ఉద్యోగం చేయనివ్వలేదండి వాళ్ళు. ఇప్పుడు నిన్ను ఎవరు ఏం చేశారో వాళ్ళే మానిపించేశారు నిన్ను.
ఇల్లు ప్రతి ఊళ్ళ దగ్గర కూడా అలాగే చెప్తున్నారండి. మా చేతుల్లో ఏముందండి, ఎవరు వేయించారో వాళ్ళే మానిపించేశారు, మేమేం చేయమని అని అలా చెప్తున్నారండి. చెప్పినా నేను చాలాసార్లు తిరిగానండి ఆఫీస్ చుట్టూ.
మిమ్మల్ని ఉద్యోగంలో జాయిన్ చేసింది ఎవరండి?
నన్ను ఉద్యోగంలో జాయిన్ చేసింది మన తోట త్రిమూర్తులు గారండి. ఆయన నాకు చాలా మేలు చేశారండి. మరి ఆయన అంటే నాకు కన్ను ఆపరేషన్లో కూడా చాలా మేలు చేశాడు. ఆయన ఆపరేషన్ విషయంలో కన్ను ఆపరేషన్ అంటే ఆయన జాయినింగ్ ఆర్డర్ కాగితం రాసి 10,000 రూపాయలు ఖర్చులకి ఇచ్చి హాస్పిటల్కి పంపించేసాడండి. ఆయన కూడా నాకు చాలా మేలు చేశాడండి. ఆయన ఉద్దేశంలో అయితే మాత్రం నా లైఫ్ లాంగ్లో ఆయన చేసిన మేలు అయితే నేను మర్చిపోలేను. ఆయన ఉద్యోగం ఎవరైతే చేశారు నేను వాళ్ళే తీసేశారు. లేబర్ ఆఫీస్ మేడం గారి దగ్గరికి వెళ్ళామండి, జీతాలు రాలేదని కాగితం పెట్టాం. కాగితం పెడితే వాళ్ళు వచ్చి ఏమన్నారంటే అండి, ఆయనకి మేము ఏం చేయమండి, అంతా ఆయన చేతిలో ఉంది, త్రిమూర్తులు గారి చేతిలో ఉంది, ఆయన మానిపించేసాడు, నాకు న్యాయం ఆయనే చేసాడండి ఇదంతా అని లేబర్ ఆఫీస్ మేడం గారి దగ్గర ఒకటి చెప్పారండి. సీఎం ఆఫీస్ కూడా సొందనాలో కాగితం పెడితే ఏంటండి ఇలా ఇలా నాకు సొందనాల ఆఫీస్లో న్యాయం జరగలేదంటే నిన్ను ఎవరు వేసారంటే వాళ్ళే వాళ్ళే మానిపించారంట అని. లేదు లేదండి, నాకు పట్టుదలగా ఆయన ఏం చేయడు, ఆయన మానిపిస్తాం కాదండి, వీళ్ళందరూ కక్ష కట్టారు. నాకు ఏంటంటే నీ ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ మీద, ఎన్ఆర్జీ డిపార్ట్మెంట్ మీద, ఈ లోకల్ కాడ అధికారుల మీద ఇంకా పై అధికారులు ఎవరు ఉన్నారు వాళ్ళకి వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్తున్నానండి. కానీ ఒకే దిక్కున ఒకటే కులపోలు ఉండటం వల్ల మాలాంటి కులం తక్కువ లేని చేత చాలా ఇబ్బంది పడిపోతున్నామండి. ఒక ముస్లిం మాత్రం నాకు సాక్ష్యం చూపుతాకు వచ్చాడు పోలీస్ స్టేషన్లోకి, సెల్లో కూడా వీడియో కూడా ఉంది అయింది. ఆయన్ని కూడా మానిపించేశారు. మానిపించేసినా మళ్ళీ వాళ్ళందరూ తిట్టారు, నువ్వు ఇలాగ ఎంతమందిని మానిపిస్తావు అజీద్ అంటే మళ్ళీ అతన్ని ఎమ్మంటనే పెట్టుకున్నారు. అలాగే నాకంటే ముందు ఒక అతను చేసేవాడండి, అతన్ని కూడా మానిపించేసాడు. అతను తెలివితేటలకి చేసిన పనులన్నీ సెల్లో ఈడో తీసాడు. ఆ ఈడో చూపించి బెదిరిస్తే మళ్ళీ అతను కాకేసి బతిమలు పెట్టుకున్నారు. కానీ ఏంటంటే అండి, ఇదంతా నడిపించింది ఎవరంటే అండి, సూపర్వైజరు జ్యోతి మేడం, వాళ్ళ భర్త బుజ్జి, గుమస్తా ఓలి, బేగం, వీళ్ళ ఒకటే కుల ఒకటే వర్గోళ్ళండి. ఎంత నీతిగా పనిచేద్దామని నాకు చేయనత్త లేదండి. నాకు ఏం అక్కర్లేదు సారు, నా ఉద్యోగం నాకు ఇప్పించాలండి. మరి నేను అక్కడ ఎంతో నమ్మకంగా చేసుకుంటున్నాను. అక్కడ మా లస్కర్లందరికీ ప్రెసిడెంటు గద్దటి సీన్ గారు అని ఉన్నాడండి. ఆయన కూడా లోకుల్లోకి వచ్చి వాళ్ళని మందలించాడండి. ఏమని, మీరు 10 రూపాయలు తింటున్నారంటే 1 రూపాయి ఇతనికి పెట్టాలి, ఇతనికి ఎలా వస్తే సంవత్సరానికి జీతాలు, ఇతనేమో ఉద్యోగం ఎప్పుడు మా అంతం చూడలేదు, ఇక్కడ ఎంచక్కా చేసుకుంటున్నాడు, మీరు ఇలాంటి మీద ఇలా పెడుతున్నట్టు 2-3 సార్లు వాళ్ళనే మందలించాడండి. కావాల్సి ఉంటే లోకుల కాడికి వెళ్ళి మీరు గద్దాడి సీన్ గారిని పరిశీలించవచ్చండి. అలా.
మీ ప్రధాన.